Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే అమ్మ, నేను, తమ్ముడు, మా పెద్ద పాప అయితే మా ఊర్లో ఉన్న మీ సేవకైతే వెళ్తున్నాము. ఫస్ట్ డే వెళ్ళాము, కాకపోతే ఆ పని అవ్వలేదు. అందుకనేసి మళ్ళీ థర్డ్ డే రోజు అయితే వెళ్తూ ఉన్నాము. దగ్గరే, దూరమేమి కాదు. అందుకనేసి మా చిన్న పాపనైతే తీసుకురాలేదు. పడుకుంది తను అయితే చక్కగా, అందుకనేసి మేమైతే వచ్చేసాము ఇక్కడైతే. కాకపోతే పని అవ్వలేదు మళ్ళీ. అక్కడ మీ సేవలో అతనైతే మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత రండి అనేసి అన్నారు. ఇక్కడ మా చిట్టి పాపను ఆడించాము, కొద్దిసేపు ఉందాం అనుకున్నాము. కాకపోతే మళ్ళీ చిన్న పాప లేచి ఏడుస్తుందనేసి అయితే ఇంటికైతే వచ్చేసాము మేము. మా చిట్టి పాపని తీసుకొని అయితే మా చిన్న పాప పడుకొని ఉండే, లేవలేదు ఇంకా. ఆఫ్టర్నూన్ అయితే మేము మీ సేవ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఫిషెస్ అయితే వచ్చాయి. అమ్మ అయితే ఫిషెస్ తీసుకుంది, అవైతే ప్రాణంతోనే ఉన్నాయి. వన్ కేజీ తీసుకుంది. ఆ రోజు అయితే కర్రీ చాలా టేస్టీగా ఉండే. అమ్మ అయితే కర్రీ చాలా టేస్టీగా చేసింది ఆ రోజైతే. ఒకటైతే టబ్బులో ఇలా వేసాము, మా చిట్టి పాప చూస్తుందనేసి. అది ప్రాణంతోనే ఉన్నాయి కాబట్టి వేసాము. అమ్మ అయితే కట్ చేస్తుంది. ఆ ఫిషెస్కి పక్కన అయితే చాలా ముళ్ళులు ఉండే, మెల్లిమెల్లిగా అమ్మ కట్ చేస్తుంది. మా విన్సి పాప అయితే అక్కడే ఉండి చక్కగా చూస్తుంది. అమ్మమ్మ ఫిషెస్ కట్ చేస్తుంది అనేసి అలానే చూస్తూ ఉంది. ఇలా వాటర్ వేసి ఫిష్ వేసాము. మా విన్సి పాప చక్కగా అక్కడ చూస్తుంది. నేనైతే కదిలిస్తున్నాను, అది కదలలేదు, అందుకనేసి కదిలిస్తే చక్కగా కదిలింది. ఇంకా కొన్ని మా తమ్ముడు అయితే వాటర్ వేస్తూ ఉన్నాడు, కదులుతుందేమో అనేసి. చూడండి చక్కగా కదులుతుంది ఫిష్. మా విన్సి పాప అయితే అక్కడే ఉండి చూస్తూ ఉంది. ఇంకొక ఫిష్ కూడా వేశాడు మా తమ్ముడు అయితే. ఇలా చక్కగా తిరుగుతున్నాయి వాటర్లో ఫిషెస్. మా విన్సి పాప అయితే టబ్బు దగ్గరనే నిల్చొని చూస్తూ ఉంది, చక్కగా నవ్వుతుంది విన్సి తల్లి అయితే వాటిని చూస్తూ. ఎవరైనా కొత్తగా గనుక వీడియోని ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్లో కుకింగ్ వీడియోస్, Vlogs, పిల్లలవి shorts కూడా ఉంటాయి, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి.
మా విన్సీ పాప అయితే టబ్బు దగ్గర నిల్చొని చక్కగా నవ్వుతూ ఫిషెస్ని చూస్తూ ఉంది. అమ్మ అయితే కట్ చేస్తుంది. ఫిషెస్కి చూడండి పక్కన ఎన్ని ముళ్ళులు ఉన్నాయో, అవైతే గుచ్చుతున్నాయి. కానీ మెల్లిగా అయితే అమ్మ ఇలా కట్ చేస్తూ ఉంది. కట్ చేయడం అయితే అయ్యింది. ఇక్కడైతే మొత్తం కూడా నీట్గా వాటర్ వేస్తూ ఇలా కడుగుతూ ఉంది. కొద్దిగా దాంట్లో సాల్ట్ కూడా వేయాలి. ఆ ఫిషెస్కి సాల్ట్ వేసి కడిగేసేయాలి. నేనైతే వాటర్ వేస్తూ వీడియో అయితే తీస్తున్నాను. ఆ ఫిషెస్లోనైతే ముళ్ళులు ఎక్కువగా లేకుండే తక్కువగా ఉండే. ముళ్ళులు ఎక్కువగా ఉంటే అస్సలు తినాలనిపించదు కదా, దాంట్లోనైతే తక్కువగా ఉండే, చాలా టేస్టీగా కూడా ఉండే ఫిష్. ఇలా కడిగేసుకున్న తర్వాత పీసెస్గా కట్ చేస్తుంది అమ్మ. అమ్మ వాళ్ళైతే నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఫిషెస్ అయితే తీసుకుంటారు. నాకైతే చాలా ఇష్టము ఫిషెస్ అంటేను. మా విన్సీ పాప కూడా తినిపించాను, తను కూడా చక్కగా తింటుంది ఫిషెస్. ఇక్కడైతే మా ఇంటి ముందు ఇలా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అయితే ఇలా గడ్డి తీస్తుంది. మా విన్సీ పాప దాంట్లోకి వెళ్తా దిగుతా అన్నది.
ఏం చేస్తున్నావురా?
నేనైతే అక్కడ దింపాను. తను అయితే అది కురిపే తీసుకున్నది మా చిట్టి పాప. తీసుకొని మళ్ళీ ఇట్లా ఇట్లా అనేసి గడ్డి అనేసి మళ్ళీ ఆమెకే ఇచ్చేసింది.
నవ్వుతున్నావా?
వద్దు వద్దు అంటుంది, ఇస్తాను అంటే.
విన్సీ, ఏం చేస్తున్నావు?
పోతావా? బాగానే సేపు వచ్చి.
ఇక్కడ ఫిషెస్ అయితే కట్ చేయడం అయితే అయ్యింది. నేనైతే మా విన్సీ యాన్సీ పాపతో అయితే చక్కగా ఆడుకున్నాను కొద్దిసేపు అయితే. తను అయితే నిద్ర నుంచి లేచింది. చూడండి చక్కగా చూస్తుంది. మా చెల్లెలు అయితే ఇక్కడ వీడియో తీస్తే మా యాన్సీ తల్లి అయితే మొబైల్ వంకై చూస్తూ ఉంది. నేను చూడకు కన్నా చూడకు అంటున్నాను. అయితే కొద్దిసేపు అయితే మా చిట్టి పాపతో ఆడుకున్నాను. అమ్మ అయితే కర్రీ చేస్తుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండే. ముందుగా కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని తర్వాత పీసెస్ని వేసుకొని కారం, సాల్ట్, ధనియా పౌడర్ వేసేసుకోవాలి. వేసుకొని అవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాంట్లో జీలకర్ర, వాము, మెంతులు అవి కొద్దిగా ఫ్రై చేసుకొని వేంపుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. మా యాన్సీ తల్లి అయితే ఇక్కడ చక్కగా ఆడుకుంటుంది. మా తమ్ముడైతే ఆ రోజే వెంట్రుకలు తీసేసుకున్నాడు, గుండు తీసుకున్నాడు మా తమ్ముడైతే. ఇక్కడ నేనైతే చూపిస్తూ ఉన్నాను. మా ఆన్సీ తల్లి అయితే చక్కగా ఆడుకుంటుంది. మా తమ్ముడైతే వెళ్ళి మా ఆన్సీ తల్లిని ఆడిపిస్తూ ఉన్నాడు. తను బ్యాంగిల్స్తో ఆడుకుంటుంది చూడండి చక్కగా. అప్పుడే బోర్ల పడుతుంది మా ఆన్సీ తల్లి అయితే. అప్పుడైతే తనకి సిక్స్ మంత్స్ ఎండింగ్ అంతే. అప్పుడైతే బోర్ల పడుతుంది మా ఆన్సీ తల్లి. చక్కగా ఆడుకుంటుంది మా తమ్ముడిని చూస్తూ. చూడండి ఎలా ఆడుకుంటుందో ఆన్సీ పాప. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని నా వైపే చూస్తూ ఉంది చిట్టి తల్లి అయితే. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నేనైతే అన్నం అయితే తింటూ ఉన్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా చేసింది అమ్మ అయితే. అమ్మ చేసిన వంట ఎవరికి నచ్చదు చెప్పండి, అందరికీ నచ్చుతుంది కదా. కర్రీ అయితే చాలా టేస్టీగా కూడా ఉండే, నాకైతే చాలా బాగా నచ్చింది. మా విన్సి పాపకు అమ్మ అయితే తినిపించింది. ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళు ఎక్కువగా చూసుకుంటారు, ఎందుకంటే కష్టమేమీ అనిపించదు. hydarabad లో ఉంటే నేను ఒక్కదాన్నే పిల్లలిద్దరినీ చూసుకోవాలి. ఈవినింగ్ అయితే నేను మా తమ్ముడు మా విన్సి పాప అయితే మీ సేవకు వెళ్తున్నాము. అమ్మ ముందుగానే వెళ్ళింది. అమ్మని దింపేసి మళ్ళీ ఇంటికి వచ్చి మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నాడు. మా ఆన్సీ పాప అయితే ఇంటి దగ్గరే ఉంది. మా చెల్లెలు చూసుకుంటుంది. తను అప్పుడైతే పడుకొని ఉంది, అందుకని మళ్ళీ తీసుకురాలేదు. తొందరనే వెళ్తాము అనేసి మేమైతే వస్ వచ్చాము మీ సేవకు. అమ్మ అయితే అక్కడ కూర్చొని ఉంది. మా చిట్టి పాప అయితే మీ సేవలో చక్కగా ఆడుకుంది.
మరి వాళ్ళు పని చేస్తా ఇక మా బావ
అమ్మ అయితే తంబు వేసింది. తను తంబు వేయడం అయితే అయ్యింది.
ఎట్లుంటుంది రావచ్చు.
నేనైతే నేను కూడా వేసి వేయాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ కూర్చున్నాను. మా విన్సి పాప అయితే అక్కడ చైర్లో కూర్చుంది, చక్కగా ఆడుకున్నది. అక్కడైతే కొద్దిసేపు అక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఉన్నాము మేము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే హ్యాపీగా అనిపిస్తుంది. చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న అందరూ ఉంటారు.
విన్సీ
మా చిట్టి పాపలని చక్కగా చూసుకుంటారు.
హాయ్.
నేను హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది మా చిట్టి కన్నా అయితే.
మా తమ్ముడైతే మా చిట్టి పాపతో అల్లరి చేయకు, సైలెన్స్గా ఉండు అని చెప్తున్నాడు.
అద్దాలు పిన్ని ఇచ్చింది అనిపిస్తాను.
ఏమైందవ్వా?
ఏంటిది?
అద్దాలు పిల్లికి ఇచ్చిండా మామయ్య?
ఆహా.
ఎవరికి ఇచ్చిండు? పిల్లికి ఇచ్చిండా? ఎక్కడుంది పిల్లి? క్యాట్ ఏది? క్యాట్ ఎక్కడుంది? అక్కడుందా? చూసినావా నువ్వు?
చూసాను.
పని అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.